మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మెద్దుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరస్సు వంచిన వందనాలు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు నియమించాడో ఆ మాటలను ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, చూడగలిగితే, యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది. నిత్యమైన కృపతో నిన్ను వాత్సల్యము చూపుచున్నాను అని రాయబడింది దేవుని పిల్ల. అంటే దేవుడంట నిత్యమైన కృపతో వాత్సల్యత మన ఎడలు చూపుతున్నాడంట. మరి అంత వాత్సల్యము కలిగిన దేవునికి మనము కూడా నమ్మకంగా వాత్సల్యముతో ఆయన కనిపెట్టుకొని ఉండగలిగే జీవితాలు మనకు అనుగ్రహించమని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ నిత్యమైన కృపతో మా ఎడలను వాత్సల్యము చూపుతున్నావు తండ్రి. అందును బట్టి నీ వందనాలు చెల్లించుకుంటున్నాం నైనా. మా జీవితాల్లో కూడా తండ్రి అంత వాత్సల్యము కలిగిన నీకు నమ్మకంగా నా తండ్రి నమ్మకమైన వారిగా మేము జీవించినట్లు కృప చూపమని అడుగుతూ తండ్రి, ఏ కుటుంబం అయితే తండ్రి నీ పరిధిలో ఉంచి నీ వాత్సల్యతలో ఉంచి దూరమై ఉన్నారు అట్టి బిడ్డలు తిరిగి నా తండ్రి నైనా నీ పరిధిలోకి నీ వాత్సల్యం లేకు వచ్చినైనా నీ దయా నీ కృపను పొందినట్లు సహాయం చేయమని అడుగుతున్నా తండ్రి నైనా. ఏ కుటుంబం అయితే తండ్రి అప్పులతో బాధపడుతున్నారో తండ్రి, ఆ కుటుంబానికి అప్పుల నుంచి విడుదల కలుగు చేసి నీ కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. మీ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్.